హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 30వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నిజానికి చదువు అంటే ఇష్టం లేక కాదు, వ్యవసాయం అంటే మక్కువ ఎక్కువ. తల్లిదండ్రులను వదిలి వెళ్ళాలని లేదు అభికి. భూమి తల్లి అంటే అమితమైన ప్రేమ ఉన్నవాడు. చెల్లిని తీసుకురావడానికి రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. తనని చూడగానే ఎప్పుడూ ఎంతో సంతోషపడే చెల్లి ఈసారి అలా లేదు, ముభావంగా ఉంది. జర్నీ చేసి అలసిపోయిందేమో అనుకున్నాడు. ఇంటికి తీసుకొచ్చాడు. దారి మధ్యలో కూడా ఏమీ మాట్లాడలేదు. ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయి కాస్త తిని పడుకుంది. తల్లి అంశుని కదిలించపోయినా వద్దని ఆపాడు అభి. అలసిపోయిందమ్మా, కాస్త రెస్ట్ తీసుకుంటే అదే కుదుట పడుతుంది అంటూ ఆపాడు. ఆ రోజు తన గది నుండి బయటకు రాలేదు అంశు. మరుసటి రోజు ఉదయాన్నే లేచాక కూడా అలాగే ఉంది. చెల్లి దగ్గరికి వచ్చిన అభి, ఏంట్రా ఏమైంది, బాగానే ఉన్నావా అని అడిగాడు. బాగానే ఉన్నా అన్నయ్య అంటూ లేని నవ్వును తెచ్చిపెట్టుకుని చెప్పింది అంశు. నాకెందుకో అలా అనిపించడం లేదు. ఇంటికి వచ్చిన సంతోషం అసలు నీలో కనిపించడం లేదు. సిటీలో ఏదైనా మర్చిపోయావా? ఎవరినైనా మిస్ అవుతున్నావా అని అడిగాడు అభి. తన మనసు చదివినట్లుగా అడుగుతున్న అంశును పట్టుకుని అన్నను పట్టుకుని ఏడ్చేసింది అంశు. తల నిమురుతూ ఏమైందిరా అంటూ మళ్ళీ అడిగాడు అభి. ఏం చెప్పాలో తెలియలేదు అంశుకి. ఏమీ లేదు అన్నయ్య అంటూ మాట దాటేసింది. లేదు, ఏదో జరిగింది. నువ్వు చెప్పకుండా నేను వదిలిపెట్టను. నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూస్తూ ఊరుకోలేను అంటూ బలవంతం చేశాడు అభి. ఏం చెప్పి తప్పించుకోవాలో అర్థం కాక మీనా విషయం మొత్తం చెప్పింది అంశు. ఇక్కడ ఇద్దరి తప్పు ఉందిరా. తల్లిదండ్రులు తనపై ఎంతో ఆశ పెట్టుకుని పంపిస్తే ప్రేమ అంటూ తిరగడం తప్పే కదా. మీనా చిన్నది, తెలియక చేసింది అనుకుందాం. అసలు విషయం ఏంటి, అబ్బాయి ఎలాంటి వాడు అని కనుక్కోకపోవడం వాళ్ళ తల్లిదండ్రుల తప్పు కూడా. ఎవరి వైపు నుండి వాళ్ళు ఆలోచించారు, కానీ కలిసి కూర్చొని మాట్లాడుకుంటే తీరిపోయే సమస్య ఇది. వాళ్ళ నాన్న అయినా అంత మంచి సంబంధం అయితే తేలేడు కదా. నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు ఇప్పుడు? తన గురించి ఆలోచిస్తూ నీ మనశ్శాంతి పాడు చేసుకుంటావా? అంతా మంచే జరుగుతుందిలే నీ ఫ్రెండ్కి, ఎక్కువగా ఆలోచించకు అంటూ చెల్లిని సముదాయించాడు. 10 రోజులు గడిచిపోయాయి, నెల రోజులు గడిచిపోయాయి. కానీ అంశు ప్రవర్తనలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. మరొక 2 రోజుల్లో తన ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాలి అభి. చెల్లిని అలా వదిలి వెళ్ళాలి అనిపించలేదు. అంశు దగ్గరికి వచ్చి, ఎప్పుడు ఇలాగే ఉంటావా ఇక? పోనీ ఒక పని చేస్తావా? నేను మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాను, నాతో పాటుగా వస్తావా? కొంచెం మార్పు ఉంటుంది ఏమో అని అన్నాడు.
లేదన్నయ్య, నాకు ఇష్టం లేదు అంటూ తిరస్కరించింది అంశు. కానీ అభి మాత్రం ఊరుకోలేదు. అంశుని ఒప్పించి తనతో పాటుగా పెళ్లికి తీసుకువెళ్ళాడు. అయిష్టంగానే వెళ్ళింది అంశు. ఫంక్షన్ హాల్ దగ్గర పక్కనే ఫ్లెక్సీలో ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటో కూడా కనీసం చూడాలి అనిపించలేదు అంశుకి. అలాగే తన అన్న వెంట వెళ్ళి మండపంలో ఒక చైర్లో కూర్చుంది తను. అక్కడ ఎవరిని చూడాలి అని అనిపించడం లేదు, ఎవరితో మాట్లాడాలి అని అనిపించడం లేదు. నిశ్శబ్దంగా కూర్చుంది అంశు. అంశుని అలా చూసి, ఇంత దూరం తీసుకొచ్చినా దీనిలో మార్పు లేదు. అసలు ఫ్రెండ్ కోసమే ఇంతలా ఆలోచిస్తుందా? ఇంకేదైనా విషయం ఉందా? స్నేహితురాళ్ళ కోసమే అయితే ఇంతలా బాధపడాల్సిన అవసరం లేదు. ఏదో ఉంది, నా దగ్గర దాస్తుంది అని అనుకున్నాడు అభి. అంతమందిలో ఉన్నా కూడా అంశుకి మాటి మాటికి దేవ్ మాత్రమే గుర్తొస్తున్నాడు. అతని ఆలోచన లేని క్షణం కూడా లేదు. నువ్వు నాకు ఇంతలా గుర్తొస్తున్నావు, ఎంతమందిలో ఉన్నా నువ్వు మాత్రమే గుర్తొస్తున్నావు. నీ ధ్యాస తప్పితే నాకు వేరే ధ్యాసనే లేదు. నీ ఆలోచనలు తప్పితే వేరే ఆలోచనలే లేవు. నీ జ్ఞాపకాలే ప్రతిక్షణం నాకు ఊపిరిలా మారుతున్నాయి. నేను ఇంతలా ప్రేమిస్తుంటే నీకెందుకు నా ప్రేమ తెలియడం లేదు? నేను నీకు గుర్తు రావడం లేదా? ఒక్కసారైనా నన్ను తలుచుకున్నావా అనుకుని కళ్ళలో నిండా నీళ్లు తిరగడంతో అలాగే కిందికి చూస్తూ ఉంది. పైకి కళ్ళు ఎత్తితే ఎక్కడ ఆ నీళ్లు బయటికి వచ్చి తను ఎవరి కంట్లో అయినా పడుతుందేమో అని భయంతో తల కూడా పైకి ఎత్తడం లేదు అంశు. అంతలో ఎవరో తన ముందుకు వచ్చి నిలుచున్నారు. మసక కళ్ళ ముందు కనిపిస్తున్న ఆ కాళ్ళు చూస్తుంటే అబ్బాయివి అని అర్థమైంది. ఎందుకంటే అవి అబ్బాయిల షూస్. కొంచెం తల పైకి ఎత్తితే ప్యాంటు అంటే అబ్బాయి అని ధృవీకరించుకుంది అంశు. కళ్ళు మరింత పైకి ఎత్తాలని అనిపించలేదు. ఎందుకంటే కళ్ళ నీళ్ళు బయటికి వస్తాయని భయం. అంతలో అతడు, కూల్ డ్రింక్ తీసుకుంటారా అని అన్నాడు. ఆ గొంతు బాగా తెలిసిన గొంతు అనిపించడంతో చిటుక్కున తలపైకెత్తి అతని కళ్ళల్లోకి చూసింది. అంతలో అప్పటి వరకు తన కంటిలో నిండుకున్న కన్నీళ్లు జలజలా రాలిపోయాయి. మసకగా కనిపిస్తున్న ఆ రూపాన్ని మరింత స్పష్టంగా చూడడం కోసం కంటనీరు వెంటనే చేతులతో తుడిచేసుకుంది.
దేవ్ రూపం కళ్ళ ముందు స్పష్టంగా నిలబడింది. ఆ కళ్ళల్లో ఆనందం నిండిపోయింది. వెంటనే నిలుచుని, నువ్వేంటి ఇక్కడ అంది అంశు. నువ్వు ఎందుకు ఉన్నావో నేను కూడా అందుకే ఉన్నాను అన్నాడు దేవ్. అర్థం కాక చూసింది అంశు. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి అంటే చూడడానికి వచ్చాను నేను. వీళ్ళు మీ చుట్టాలా అడిగింది అంశు దేవ్ని. నీకు ఇంకా తెలియదా ఈ పెళ్ళి ఎవరిది అనుకుంటున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. నాకు తెలియదు వాళ్ళు ఎవరో, నేను ఇంతవరకు చూడలేదు కూడా. అన్నయ్య తీసుకొస్తే వచ్చాను అంది. బయట ఫ్లెక్సీ కూడా చూడలేదా నువ్వు అన్నాడు దేవ్. లేదు, చూడలేదు చెప్పింది అంశు. అది విషయం. అది చూసి ఉంటే నువ్వేంటి ఇక్కడ అంటూ నన్ను అడిగేదానివి కాదు నువ్వు అన్నాడు దేవ్. అప్పుడు చుట్టూ పరిసరాలను చూస్తూ ఎదురుగా మండపం పక్కనే ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటో వైపు చూసింది. ఆ ఫోటోలో ఉన్నది మరెవరో కాదు, మహేష్ ఇంకా మీనా. ఆ ఫోటోని చూస్తూనే ఆశ్చర్యపోయింది అంశు. మీనాకి మహేష్కి పెళ్ళి, ఇదంతా ఎప్పుడు జరిగింది? అసలు నాకు చెప్పనే లేదు మీనా అంది అంశు. అయ్యో, నీ స్నేహితురాలు నీకు చెప్పలేదా? ఇంకా నువ్వు తనను పిలిస్తే వచ్చావేమో అనుకున్నాను అన్నాడు దేవ్. లేదు, మా అన్నయ్య ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పాడు అని చెప్పా కదా అంది అంశు. అంటే మహేష్ మీ అన్నయ్య ఫ్రెండా? ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. అదే కదా, నాకు తెలియదు ఇంతవరకు ఆ విషయం అని అంశు అంటుండగానే అక్కడికి వచ్చాడు అంశు వాళ్ళ అన్నయ్య అభి. అంతకు ముందు వరకు వారికి కాస్త దూరంలో ఉండి వాళ్ళనే చూస్తూ ఉన్నాడు అభి. ఎప్పుడైతే మీ అన్నయ్య ఎవరు అని దేవ్ అడిగాడో అప్పుడే అక్కడికి వచ్చాడు అభి. అంశు అభి వైపుకు చూస్తూ, అదిగో మా అన్నయ్య అని అంది. వెంటనే అభి వైపుకు చూశాడు దేవ్. ఒకరినొకరు చూసుకోగానే సంతోషంగా అభి దగ్గరికి వచ్చి అతన్ని కౌగిలించుకుంటూ, రే నువ్వు ఎప్పుడు వచ్చావురా? ఇంతవరకు నేను చూడనే లేదు అన్నాడు దేవ్. నేను వచ్చి ఒక గంట దాటిపోయింది. వచ్చిన దగ్గర నుండి నీకోసమే వెతుకుతున్నాను. నీకోసం వెతుకుతూనే ఇక్కడికి వచ్చి నువ్వు చెల్లితో ఏదో మాట్లాడుతుంటే అలాగే ఆగిపోయాను అన్నాడు అభి. వెంటనే అంశు తడబడుతూ, అన్నయ్య మీరిద్దరూ ఒకరికొకరు తెలుసా ముందే? ఆశ్చర్యంగా అడిగింది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గ్రహించగలరు. 31వ భాగంలోకి వెళ్దామా?
అంశు అలా అడగడంతో ఆశ్చర్యంగా చూస్తూ, అంటే నీకు దేవ్ ముందే తెలుసా అడిగాడు అభి. నేను చెప్పాను కదా అన్నయ్య మీనా మహేష్ అని, ఇప్పుడు పెళ్లి జరుగుతుంది వాళ్ళిద్దరిదే చెప్పింది అంశు. అవునా, మరి మీనా నీ స్నేహితురాలు అయినప్పుడు నిన్ను పెళ్ళికి ఎందుకు పిలవలేదు? తన కోసం ఎంతలా బాధపడ్డావు నువ్వు? నెల నుండి మనిషిలాగానే లేవు. అలాంటి నిన్ను వదిలేసి చక్కగా పెళ్లి చేసుకుంటుంది. నువ్వేమో ఇద్దరు విడిపోయారని బాధపడుతూ కూర్చున్నావా అన్నాడు అభి. అదేంటి అంశు, మీనా నిన్ను పెళ్ళికి పిలవలేదా ఆశ్చర్యంగా అడిగాడు దేవ్. లేదు, పిలవలేదు. మా స్నేహితులని ఎవరినీ పిలవలేదు. పిలిచుంటే ఎవరో ఒకరు నాకు చెప్పేవాళ్ళు కదా. మీనా అసలు ఎందుకు ఇలా చేసింది నాకు తెలియదు అంది అంశు. అది సరే, నువ్వు మీనా కోసం బాధపడ్డావా అనుమానంగా అడిగాడు దేవ్. తడబడుతూ, అంటే నా ముందే విడిపోయారు కదా, ఎలా ఉందో ఏంటో అని కాస్త దిగులుగా అనిపించింది చెప్పింది అంశు. కాస్త కాదురా బాబు, అసలు చచ్చిపోయాను అనుకో దీన్ని మామూలు చేయడానికి. ఎప్పుడూ లేడి పిల్లలాగా గెంతుతూ అల్లరి చేస్తూ ఉండే నా చెల్లెలు అలా ముభావంగా ఉంటే తట్టుకోలేకపోయాను. ఒంటరిగా వదిలేసి ఉండలేక నాతో పాటు పెళ్ళికి తీసుకొచ్చాను తెలుసా. అయినా ప్రపంచం ఎంత చిన్నదిరా. దీని స్నేహితురాలు వెళ్ళి నా స్నేహితుడిని ప్రేమించింది. ఇది వాళ్ళ కోసమే దిగులు పడుతూ ఉంది. దీని దిగులు పోగొట్టడానికి నేను వాళ్ళ పెళ్ళికి తీసుకుని వచ్చాను. చూసావా ఎంత విచిత్రమో కదా అన్నాడు అభి. నిజమేరా, చాలా చిన్నది అన్నాడు దేవ్ కూడా. అంతలో అభిని ఎవరో పిలవడంతో, రేయ్ మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. అంశు వైపు చూస్తూ తన పక్కనే కూర్చున్నాడు దేవ్. నిజం చెప్పు, నువ్వు మీనా కోసమే దిగులు పడ్డావా, వాళ్ళిద్దరి కోసమే ఆలోచించావా అడిగాడు దేవ్. నీకు తెలుసు కదా, ఎందుకు అడుగుతున్నావు మళ్ళీ మళ్ళీ అంటూ మొహం పక్కకు తిప్పుకుంది అంశు. నాకు తెలుసు, తెలిసి నేనేమీ బాధపడుతూ కూర్చోలేదు. దానికి తగ్గ ప్లాన్స్ నేను వేస్తూ ఉన్నాను. నువ్వు ఈ పెళ్ళికి వస్తావని అనుకున్నాను అన్నాడు దేవ్. అంటే మీనా మహేష్కి పెళ్లి జరిగితే అక్కడికి నేను వస్తా అని నీకు ముందే తెలుసు అన్నమాట, అదేనా నీ ప్లాన్ అడిగింది అంశు.
నేను అంటుంది దాని గురించి కాదు. నువ్వు వాళ్ళ పెళ్ళి జరగలేదని బాధపడుతూ కూర్చున్నావు. నేను వాళ్ళని ఎలా కలపాలో మొత్తం ప్లాన్ చేసుకుని చేసేశాను. మాట మార్చినట్లుగా అనిపించింది అంశుకి దేవ్ అలా చెప్పడంతో. ఏం ప్లాన్ చేశావేంటి? మామూలుగా అడిగింది అంశు. ఏం చేస్తాను, వాడిని తీసుకెళ్ళి బయటే ఉంచి నేరుగా మీనా వాళ్ళ నాన్నను కలిసి పెళ్లి సంబంధం కోసం వచ్చామని మాట్లాడాను. మొత్తం మహేష్ గురించి చెప్పిన తర్వాత వాళ్ళ నాన్న చాలా సంతోషించాడు. మా అమ్మాయికి ఇంత మంచి సంబంధం నేను తేలేను అంటూ. ఆ తర్వాత చెప్పాను వీళ్ళ ప్రేమ విషయం గురించి. ఇంకేముంది, ఆయన వెంటనే ఒప్పేసుకున్నారు. చెప్పే విధంగా చెప్తే ఎవరు మాత్రం ఒప్పుకోరు చెప్పు అన్నాడు దేవ్. దేవ్ మాటలతో చాలా సంతోషపడింది అంశు. నిజంగా నీకు చాలా చాలా thanks. Meena ఎంత బాధపడుతుందో అని నేను కూడా చాలా ఆలోచించాను. కానీ ఏం చేయాలో తోచలేదు. నువ్వు నీ స్నేహితుడి బాధని పోగొట్టేశావు. సూపర్ నిజంగా నువ్వు అంది అంశు. సరే, నన్ను మెచ్చుకుంది చాలు గాని నీ స్నేహితురాలు నిన్ను పెళ్ళికి ఎందుకు పిలవలేదంటావు అని అనుమానం వ్యక్తం చేశాడు దేవ్. వెంటనే ఇప్పుడే కనుక్కుంటా అంటూ పెళ్లి కూతురి గది ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళింది అంశు. అద్దం ముందు కూర్చుని తయారవుతూ ఉంది మీనా. అక్కడికి వచ్చిన అంశుని అద్దంలో నుండి చూసి ఆశ్చర్యపోతూ, నువ్వెప్పుడొచ్చావే? అసలు నువ్వేంటి ఇక్కడ? నేను నిన్ను పిలవలేదు కదా అంది మీనా. నువ్వు పిలవకపోయినా నా స్నేహితురాలు పెళ్లి చేసుకుంటుంది, నేను లేకపోతే అది బాధపడుతుంది అనుకుని నేనే అడ్రస్ కనుక్కొని ఇక్కడి దాకా వచ్చానే అంది అంశు. ఎలానే ఆశ్చర్యంగా అడిగింది మీనా. సిగ్గుండాలి, పెళ్ళికి పిలవకుండా ఇంకా వచ్చినందుకు ఎలా అని అడుగుతున్నావా? అసలు నన్ను ఎందుకు పిలవలేదు? ఎంతలా బాధపడ్డానో తెలుసా నీ గురించి? మీ విషయం తెలిస్తే సంతోషపడేదాన్ని కదా. అలాంటిది మాకు ఎవరికీ చెప్పకుండా పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నావు? అసలు నీలాంటి స్వార్థపరురాల్ని నేను ఎక్కడా చూడలేదు. ప్రేమ అంటూ తిరిగినన్ని రోజులు నేను అవసరం వచ్చాను, కానీ పెళ్ళి కుదిరాక మాత్రం గుర్తుకు రాలేదు కదా అంది అంశు. అది కాదు, నేను కావాలనే పిలవలేదు. మిగిలిన వాళ్ళని పిలుద్దామనుకున్నాను, కానీ వాళ్ళని పిలిచినా నీకు తెలుస్తుందని నేను పిలవలేదు అంది మీనా.
అదేనే ఎందుకు పిలవలేదు అంది అంశు. ఎందుకంటే నా పెళ్ళి అని తెలిస్తే నువ్వు తప్పకుండా వస్తావు. వస్తే దేవిని చూస్తావు, చూస్తే మళ్ళీ బాధపడతావు. ఇప్పటికే నెల రోజులు దాటిపోయింది కదా, అతన్ని కాస్తో కూస్తో మర్చిపోయి ఉంటావు అనిపించింది. మళ్ళీ పిలిచి అనవసరంగా నీలో గాయాన్ని రేపిన దాన్ని అవుతాననిపించింది. అందుకే అలాంటి పనిని పెట్టుకోలేదు. పెళ్ళి అయ్యాక ఫోన్ చేసి చెప్పొచ్చు అనుకున్నానే. నేను నిన్ను ఏమీ మర్చిపోలేదు అంది మీనా. వెంటనే మీనా దగ్గరికి వచ్చి తనను చుట్టేసుకుని, సారీనే, తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ నువ్వు ఎంత చేసినా ఉపయోగం లేదు. వాడు నన్ను వదిలిపెట్టిపోతే కదా. ఎప్పుడు వాడి జ్ఞాపకాలు నాతోనే ఉన్నాయి. ఇక్కడికి వచ్చినా దేవుని చూసినా చూడకపోయినా పెద్ద తేడా ఏమీ లేదు. ఇంకా వస్తేనే అతన్ని కలిసి మళ్ళీ కాసేపు మాట్లాడి గడిపి ఆ జ్ఞాపకాలను మూట కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పితే నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగదు అంది అంశు. ఎందుకే అతనికి ఇష్టం లేదని తెలిసి కూడా అతనినే ప్రేమిస్తూ ఇంతలా బాధపడడం అంది మీనా. అది నా చేతుల్లో లేదు కదా, ప్రేమించాను, ప్రేమిస్తూనే ఉంటాను అంది అంశు. అంతకు ముందు వరకు గోడ పక్కనే ఉండి అంశు మీనా మాట్లాడుకున్నది అంతా విన్నాడు దేవ్. వెంటనే లోపలికి వచ్చాడు. అతను అలా నేరుగా లోపలికి రావడంతో అంశు కళ్ళనీళ్లు తుడుచుకుని నిలబడింది. ఏంటి, నీ స్నేహితురాలిని పిలవలేదని పెళ్ళికి పిలవలేదట? అయినా పెళ్ళికి పిలవలేదని ఎవరైనా ఇలా ఏడుస్తారా అన్నాడు దేవ్. నేను ఎలా ఏడుస్తున్నానో చూడడానికి వచ్చావా అంది అంశు. లేదు, నీ స్నేహితురాలితో ఏమైనా గొడవ పెట్టుకుంటున్నావేమో అని మధ్యలో సంధి కుదర్చడానికి వచ్చాను అంటూ మీనా వైపుకు చూస్తూ, మీనా కాసేపు బయటకు అట వస్తావా, ఇద్దరినీ ఫొటోస్ తీస్తారట అని చెప్పాడు. సరే అంటూ దేవ్తో పాటుగా బయటికి నడిచింది మీనా. మీనాతో పాటుగా అంశు కూడా. ముహూర్తానికి ఇంకా సమయం ఉండడంతో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఇద్దరినీ గార్డెన్లో ఉంచి ఫోటోలు తీస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ వారిద్దరినీ రకరకాల భంగిమలలో ఫోటోలు తీస్తుంటే అంశు దేవ్ వైపుకి అప్పుడప్పుడు చూస్తూ ఉంది. కొనసాగుతుంది. ఈ కథపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా కథను షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.